Welcome అండి. ఇవాళ నేను ఏంటంటే మనం చెప్పబోయేది పాజి నెగిటివ్లో పాజిటివ్ తీసి చెప్పాలని. మన సిక్స్టీ ప్లస్ వాళ్ళందరికీనండి ఇది ముఖ్యంగాను, పిల్లలకి ఎలాగో అవుతుంది. ఎందుకు అంటే మనం ఎంతసేపు మన పిల్లల్లో నెగిటివ్ చూస్తూ ఉంటాం. మా పిల్లడు ఇది పెట్టలేదు, మా పిల్లడు ఇది చేయలేదు అంటాం. అందులోని మనం డైరెక్ట్గా చెప్పామనుకోండి వాళ్ళకి గ్యారంటీ కోపాలు వస్తాయి. ఏంటి నేను ఎన్ని చేసినా నీకు ఇష్టం, నీకు తృప్తి లేదమ్మా, ఎంత చేసినా మీకు నా తృప్తి లేదు నాన్నగారు, లేకపోతే మనలో తప్పులు వాళ్ళు చూపించడం మొదలెడతారు. మనం ఏదైనా డైరెక్ట్గా ఒక చుట్టాలే పిల్ల పిల్లల దగ్గరే కాదండి, ఫ్రెండ్స్ దగ్గర, చుట్టాల దగ్గర, ఎవరి దగ్గర అయినా కూడానండి, వాళ్ళు చేసిన తప్పుని పొగుడుతూను అందులో చెడుని పొగుడుతూ చూపించండి, వాళ్ళలో మార్పు గ్యారంటీగా వస్తుంది. ఇది వాళ్ళు మొత్తం టాపిక్ చెప్తున్నాను, స్కిప్ చేయకుండా వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you. పదండి అయితే వీడియోలోకి. Hello friends, welcome to Padma Nadiminti Tales. వాళ్ళు మంచి కథ చెప్తూను అసలు పిల్లల్ని మనము చదవట్లేదు చెయ్యట్లేదు అని కొట్టిస్తాం, తిట్టిస్తూ ఉంటాం. లేదంటే పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు కానీ ఎవరినైనా పని చేయకపోతే క్రిటిసైజ్ చేస్తాము అన్నీ అనమాట. చెయ్యలేదని దాని గురించి ఎప్పుడు వాళ్ళ వాళ్ళ నెగిటివ్లే తీస్తుంటాం, పాజిటివ్గా ఉన్నది ఏవి బయటికి తీయం మనం. ఎంతసేపు వాళ్ళు ఏ నెగిటివ్ ఉందా, నువ్వు చదువు, నువ్వు ఇలా ఆడతావు, ఇలా జోకులు వేస్తావు, ఎందుకు పనికి వస్తావా, జోకులు వేస్తావు నువ్వు బతకగలవా, లేకపోతే నువ్వు అల్లరి చేస్తే బతకగలవా, చదువుకుంటావా, ఇలా ఏవోటి అంటూ ఉంటాం కదా. అలాంటి దానికి సంబంధించిన టాపిక్ అయితే దీంతోపాటు చిన్న కథ చెప్తాను. కథ చెప్పిన తర్వాత మిగిలిన మాటలు మాట్లాడుకుందాం. పదండి కథలోకి. అనగనగానే ఒక ఊరిలో ఒక పెద్ద వ్యాపారవేత్త ఉంటాడండి, సురేష్ ఆయన పేరు. ఆయన ఏంటి ఇలాగా పెద్ద బిజినెస్ మ్యాన్ కదా, ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాడు, వెళ్తుంటారు. ఓ రోజు వెళ్తూ వెళ్తూను ఒక ఎక్కడికో టూర్ వెళ్తున్నాడు. వెళ్తూ వెళ్తూ కారులోనేమో ఒక హోటల్ దగ్గర ఆగాడు. ఆగేసి టిఫిన్ తినేసి వెళ్దాం అన్నట్టుగా ఆగాడు. ఆగాడు, అక్కడ ఉన్నాడు. ఉండేసరికల్లానేమో తను టిఫిన్ ఆర్డర్ ఇచ్చాడు. టిఫిన్ తెచ్చే లోపుని ఒక ఆవిడ, పెద్ద ఆవిడ కారులో దిగుతుందనమాట. ఈ హోటల్ స్టాఫ్ అంతా, హోటల్ యజమాని, ప్రొప్రైటర్ అందరూ పరిగెట్టుకుంటూ ఆ కారు దగ్గరికి వెళ్ళి ఆవిడకి దండం పెట్టి ఆవిడ శాల్వాలు అవి పట్టుకొని ఆవిడ తీసుకొచ్చి కూర్చోపెట్టి ఆవిడకి విపరీతమైన మర్యాదలు చేసి, ఆవిడ పెద్ద ఆవిడ, విపరీతమైన మర్యాదలు చేసి ఆవిడకి కావాల్సినది పెట్టి ఆవిడ తింటూ ఉంటే దగ్గరుండి ప్రొప్రైటరు, మేనేజరు వీళ్ళందరూ కూడా దగ్గరుండి వం వంగొని వడ్డించి ఆవిడతో ఎంతో చక్కగా మాట్లాడుతూ నవ్వుతూ ఉంటే ఆవిడ కూడా నవ్వుతూ వీళ్ళతో మాట్లాడుతూ ఎంతో చేస్తుంది. ఇతనికి ఏంటి ఎప్పటికీ టిఫిన్ రాదు, అసహనం అయిపోయింది ఇతనికి. నిజమే కదా, ఇది పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, ఇతనికి లెక్క చేయకుండా ఆ ముసలావిడని ఎవరినో లెక్క చేస్తున్నానని ఒక సప్లయర్ ఉంటాడు కదా, అతన్ని పిలిచాడు. పిలిచి, ఏమిటి బాబు మీరు నాకు టిఫిన్ ఇవ్వలేదు కానీ ఆవిడ అందరూ అంత వెయిట్ చూపించేస్తున్నారు, ఏమిటి అసలు ఆవిడ ఉన్న స్పెషాలిటీ, ఆవిడ మామూలు పెద్ద ఆవిడ వచ్చింది అంతే కదా, పెద్ద ఆవిడ వెయిట్ ఇవ్వండి కానీ ఇక్కడ ఇవతల వాళ్ళని మా ఇలా చేస్తే ఎలాగంటే, ఎవరు అసలు ఆవిడ, ఏంటి సంగతులు అని అడుగుతాడు. అడిగి సరే ఒక్క ఐదు నిమిషాలు కూర్చోండి సార్, మీకు నేను మీకు అన్ని వివరంగా చెప్తాను అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోతాడు. ఆ ముసలావిడ టిఫిన్ తినేస్తుంది. మళ్ళీ ఈవిడిని జాగ్రత్తగా కారు దగ్గర తీసుకెళ్తారు, కూర్చోబెడతారు చక్కగా. ఆవిడ సామాన్లన్నీ మళ్ళీ జాగ్రత్తగా సర్ది ఆవిడకి అంత అందరూ దండాలు పెట్టి ఎన్నో సకల మర్యాదలతోటి ఆవిడని పంపించేస్తారు వీళ్ళందరూ. పంపించేసరికల్లాను సరే అంటారు, వీళ్ళందరూ వెళ్ళిపోతారు. ఆవిడ వెళ్ళిపోతుంది. ఆవిడ వెళ్ళిపోయాక వీళ్ళందరూ ఎవరి పనులకు వాళ్ళు వచ్చేస్తారు. వచ్చిన తర్వాత అక్కడ మేము ప్రొపరేటర్ వచ్చి అడుగుతారు, ఏమిటండి మీరు అడిగేట కదా పెద్ద ఆవిడ గురించి, ఎవరు ఏంటంటే అంటేనే, అవును ఆ పెద్ద ఆవిడ ఎవరు అంత మర్యాదలు చేసి స్టా మొత్తం స్టాఫ్ అంతా ఆవిడకే వంగి వంగి దండాలు పెడితే ఆవిడ చుట్టూ ఉన్నారు, ఎవరు ఆవిడ, ఏమిటి అంత స్పెషల్ అని అడిగారు. అసలు అప్పుడు ప్రొపరేటర్ ఆవిడ మా టీచర్ అండి అన్నాడు. అయితే ఏముంది, టీచరే కదా, దానికి అంత మర్యాద చేయాలా, అంత ఇది చెయ్యాలా అంటాడు. అప్పుడు అతను చెప్తాడు, ఈ రోజు నేను ఈ పొజిషన్లో ఉన్నానంటే ఆ టీచరే కారణం అండి, నేను చెప్తాను వినండి అంటాడు. మేము చదువుకునే రోజుల్లోనండి ఒక ఐదుగురం బాగా అల్లరి బ్యాచ్ ఉండేవాళ్ళమండి. ఎంత అల్లరంటే అసలు చదువు మీద శ్రద్ధ పెట్టేవాళ్ళం కాదు. ఎప్పుడు ఇది అది జోకులు వేస్తున్నాం, ఇక్కడికి వెళ్ళిపోదామా అక్కడికి వెళ్ళిపోదామా, టీచర్లు వస్తే వాళ్ళని ఏడిపిద్దామా, లేదంటే క్లాసు డొంబా కొడదామా, ఇవే చేసేవాళ్ళమండి. ఇంట్లో మా పేరెంట్స్ మా ఫ్రెండ్స్ పేరెంట్స్ అందరూ కూడా చెప్పి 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 విసిగిపోయారు. అందరి చేత చీ చా అనిపించుకున్నాం, మా జీవితం వ్యర్థం అనుకున్నాం, అన్ని రకాలు అయ్యాయి. అదే టైంలో మా మిగిలిన టీచర్లు, స్కూల్లో టీచర్లు అందరూ కూడా చెప్పేవారండి, ఎవ్వరి మాట మేము వినలేదు. ఇంకా వినకపోతే అదే టైంలో ఈ టీచర్ వచ్చి స్కూల్లో జాయిన్ అయ్యారు, మాకు మా క్లాస్కి వచ్చారు. క్లాస్కి వచ్చిన తర్వాత ఆవిడ కూడా వచ్చినప్పుడు ఆవిడ్ని ఇలాగే ఏడిపించాము, అల్లరి చేసాము, అన్నీ చేసాము. అయితే ఆవిడ ఒక రోజు నన్ను లేపారు. నన్ను లేపి నన్ను ఇలాగ పొగిడారండి, చాలా బాగా జోకులు వేస్తావు, చాలా పనితనంగా ఏ పనైనా చాలా శ్రద్ధగా చేస్తావు, జోకులు మటుకు బాగా వేస్తావు, నీ కామెడీ చాలా బాగుంటుంది, నేను చూస్తే నాకు ముచ్చటేస్తుంది అన్న. నన్ను ఇంకా ఇంకా పొగిడారు ఆవిడ. ఇంకా నాలో ఉన్న లక్షణాలన్నీ తీసి నేను చేసిన అల్లరి నాకు చూపించలేదు ఆవిడ. ఆవిడ క్లాసులో నన్ను నెల రెండు నెలలు అయిన తర్వాత ఆవిడ ఇలా చెప్పారు. అలాగే మిగిలిన ఐదుగురికి కూడా వాళ్ళలో ఉన్న ప్లస్ పాయింట్లే చెప్పారు తప్ప ఎవ్వరికీ మైనస్ పాయింట్ ఆవిడ చెప్పలేదు. చెప్పలేదు సరికదా అన్నీ ఓ పేపర్ మీద రాసి మా అందరికీ ఇచ్చారు. ఇచ్చి చూసుకోండి చదువుకోండి అన్నారు. చదివి మేము ఆశ్చర్యపోయాం, మాలో అంటే ఇంత మంచి లక్షణాలు కూడా మాలో ఉన్నాయని ఈవిడ ఒక్క ఆవిడ గుర్తించారు. ఇది మంచిగా ఆవిడ పాజిటివ్గా తీసుకున్నారు. దాంతో క్రమేణా మాలో మార్పు రాసాగిందండి. అలా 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 మార్పు రాసాగింది. మెల్లిగా మేము మంచి విద్యార్థులుగా పేరు తెచ్చుకున్నాం. అదే ఎంత అల్లరి బ్యాచ్, ఎందుకు పనికిరారు అని చెప్పి ప్రిన్సిపల్ దగ్గర నుంచి మమ్మల్ని తిట్టిన వాళ్ళు, కొట్టిన వాళ్ళు, చీ అన్నవాళ్ళు, చే అన్నవాళ్ళు అందరూ మెచ్చుకునే విధంగా మేము మారిపోయామండి. కేవలం ఎవరి వల్ల అంటే ఈ టీచర్ వల్లే మారామండి మేము. లేకపోతే మేము ఇంత మారకపోయిందాము. అందరిలాగే ఈవిడ కూడా చీ చా అని అనుకోండి, చీ మీరు ఎందుకు పనికిరారు, మీరేమి చదవరు, మీరేమి చెందరు అన్న అనుకోండి, మేము అలాగే ఉండిపోయిందాము. ఆవిడ అలా చేయలేదు. మాలో ఉన్న పాజిటివ్ నేర్పిస్తూ నేర్పిస్తూ మెల్లిగా తన వైపు మమ్మల్ని తిప్పుకొని మాలో ఉన్న మంచి గుణాలని మాకు చెప్తూను, చదువులో కూడా ఇలా చదివితే ఇలా ఉంటే ఇలా షైన్ అవుతారు, అలా షైన్ అవుతారు, మంచి మంచి మాటలు చెప్పింది ఆవిడ. ఎంతో ఓపికగా, ఓర్పుగా, నేర్పుగా మమ్మల్ని మార్చింది ఆవిడ.
చూసారా, ఆవిడని అలా చేయబట్టే ఈరోజు మేము అందరం మేము ఐదుగురం ఐదు పొజిషన్స్లో ఉన్నాం. నేను ఈరోజు ఇంత పెద్ద రెస్టారెంట్ అది నడుపుతున్నానంటే నా మాట తీరు వల్లేను. ఆవిడ ముందే అన్నారు, నా మాట తీరు, నా కామెడీ చాలా బాగుంటుంది, నువ్వు అందరినీ రిసీవ్ చేసుకునే విధానం బాగుంటుంది, కానీ వెక్కిరిస్తూ ఉంటావు కదా, అందులో కూడా కామెడీ కనిపిస్తుందని చెప్పి అన్నారు. అది నేను పాయింట్గా తీసుకున్నాను. అయితే ఆ టీచర్ ఏమైంది, మా మా చదువులు అయిపోయి మేము వచ్చేస్తుంటే మా టీచర్ మా అందరికీ ఒక తలో బాక్స్ ఇచ్చారు. ఇచ్చి ఏం చెప్పారంటే, ఈ బాక్స్ బాక్సులు ఇచ్చి ఇందులో చూడండి అన్నారు. అందులో పేపర్లు ఉన్నాయి. ఏంటన్నా పేపర్ చదివి తిప్పి చూస్తే ఇన్ని సంవత్సరాల నుంచి మేము చేసిన పనులు, మేము చే అవన్నీ కూడా పాజిటివ్గా, మేము చేసిన అల్లర్లు, మేము చదివిన చదువులు అన్నిటికీ కూడా పాజిటివ్గా అన్నీ రాసి పెట్టారు. చేసిన అల్లర్లు కొన్ని కొన్ని కూడా నెగిటివ్గా కూడా రెండు మూడు పెట్టారు. పెట్టి మీకు ఎప్పుడైనా మళ్ళీ ఏమైనా చెడు మార్గం వెళ్తున్నాను అనుకున్న టైంలో మీరు పేపర్ తీసి చదవండి, మీలో మార్పు సహజంగా మీకు వచ్చేస్తుంది, ఇందులో నేను చేసింది ఏమీ లేదు అన్నారు. అంటే మేము ఎంతో టీచర్కి చాలా చాలా thanks చెప్పాము. కానీ ఆ టీచర్ అన్నారు, నేను చేసింది ఏమీ లేదమ్మా, మీలో ఉన్న గుణాలను మీకు చూపించాను అంతేను. నెగిటివ్ తీసుకుంటే మీరు నెగిటివ్గా ఉండిపోయిందరు, అందులో పాజిటివ్ తీసాను మీకు చూపించాను. కాబట్టి మీరు ఎప్పుడు ఏదైనా సరే ఇది తీసి చూడండి, మీలో మీ నెగిటివ్ రాగానే వచ్చింది లేదు నేను పాడైపోతా అనిపించండి, ఇది తీసి చూడండి, మీలో వెంటనే మీకు పాజిటివ్ వస్తుంది, మీరు ఇంకా ఇంకా మంచి మార్గాల్లోకి వెళ్తారని చెప్పారు. అది పట్టుకొని, ఆ పేపర్లు పట్టుకొని మేము ఐదుగురం కూడా ఐదు మంచి ఉన్నత స్థానాల్లో స్థిరపడ్డాము. మంచి బిజినెస్లు చేసుకుంటూ ఒకడు ఉద్యోగం చేస్తూ ఒకడు ఏదో మొత్తానికి బాగా మారిపోయాం. ఇదంతా టీచర్ వల్లే జరిగింది చూసారా అని చెప్పి చెప్తే ఆశ్చర్యపోతాడు. ఎంత మమ్మల్ని ఎంత పొగిడేవారో ఆవిడ, మీ ఇంతలా పొగుడుతూ ఉంటే చదువుతున్న చదవాలని అనిపించింది, చదువులో ఇంకా ఇంకా షైన్ అయిపోయాం, ఇంకా ఇంకా పొగడడం మొదలెట్టారు. ఆ పొగడితే మాలో ఇలా మార్పు తీసుకొచ్చింది, ఆ పాజిటివ్ థింకింగే మాలో ఇంత మార్పు తీసుకొచ్చింది అని. వెంటనే ఇది పెద్ద వ్యాపారవేత్త చాలా ఆశ్చర్యపోయాడు. వెంటనే ఉండండి ఉండండి అని ఫోన్ తీస్తాడు. ఫోన్ చేసి భార్యకి చెప్తాడు, నువ్వు నేను పార్టీకి చేసిన ఏర్పాట్లను చాలా అద్భుతంగా ఏర్పాటు చేసావు, నువ్వు ఎంత బాగా ఏర్పాటు చేసావు, దాన్ని నీకు నువ్వే సాటి, నీకు ఎవ్వరు పోటీ రారు, నువ్వు చాలా బాగా చేసావు, చాలా చాలా thanks అంటాడు. అవతలి నుంచి భార్య ఏం చెప్పిందో మనకు తెలియదు అనుకోండి, ఫోన్ పెట్టేస్తారు. అప్పుడు ఈ హోటల్ ప్రొపరేటరు మేనేజర్ వీళ్ళు ఆశ్చర్యపోతారు, ఏంటండి అంటే, ఏమీ లేదండి, నిన్న నా నిన్న మా ఇంట్లో పార్టీ అయింది, కొంచెం మా ఇద్దరికి వాదనలు అయ్యి చిన్న గొడవలు అవుతున్నాయి నాకు మా ఆవిడకిను, ఇలా చెప్పడితే నా జీవితంలో మార్పు వస్తుందేమో అని చెప్పాను, పొగిడితే మంచిది అన్నీ మీరు టీచర్ మీకు చేసిన ఇది ఆ ఫార్ములా నేను ఇక్కడ ఉపయోగించానండి, చూసారా ఎంత బాగుందో, నేను చూద్దాం నా జీవితంలో మార్పు వస్తుందేమో, నా జీవితంలో కూడా గొడవలు తగ్గుతాయేమో అని అంటే అప్పుడు వాళ్ళందరూ అంటారు ప్రొపరేటర్ వాళ్ళను, తప్పకుండా మీలో మార్పు వస్తుంది, ఎవరిలో ఉన్నా కూడా మనం పాజిటివ్గా తీయాలి, నెగిటివ్ ఉంటాయి, ఆ నెగిటివ్ డైరెక్ట్గా నెగిటివ్గా చెప్పకూడదు, అది పాజిటివ్లో పెట్టి మీరు నెగిటివ్గా చెప్పారనుకోండి మీకు తప్పకుండా ఇది వస్తుంది, రిజల్ట్ వస్తుంది, కాబట్టి చాలా మంచి పని చేశారండి, చాలా చక్కగా చేశారండి అని చెప్పంటారు.
చూసారా, ఇది చిన్న కథ, అంటే జరిగిన కథ ఇది. కానీ చిన్న కథ అయినాను ఎంత చిన్న కథ ఎంత అందంగా ఎంత అర్థం ఉందో చూశారు కదా ఈ కథలోని. కాబట్టి మనం కూడానండి అందరిలోని పాజిటివ్లు నెగిటివ్లు ఉంటాయి. ఒక్క వాళ్ళలోని కదా, మనలో ఎన్ని ఉంటాయండి. మనం అంత అంత అన్నీ పుట్టేసి పట్టుకొని పుట్టిన వాళ్ళం కాదు కదా. ఎన్నో మనలో కూడా నెగిటివ్లు ఉంటాయి, మనలోని పాజిటివ్లు ఉంటాయి. అయితే పాజిటివ్లు చెప్పగానే అందరూ అనగానే పొగ పొంగిపోయి పొర్లిపోయి ఉండకూడదండి. పాజిటివ్ ఉన్నప్పుడు నవ్వి ఊరుకోవాలి, నెగిటివ్ చెప్పినప్పుడు ఆహా అనుకోవాలి. కానీ మనం ఏంటి ఇందులో నేర్చుకున్నది ఏంటంటే నెగిటివ్లో కూడా పాజిటివ్ వెతికి అది నెగిటివ్ చెప్తూనే ఆ పాజిటివ్లాగా చెప్పాలి. చెప్పామనుకోండి ఆటోమేటిక్గా అవతల వాళ్ళలో మార్పు వస్తుంది. మనలో కూడా ఏమన్నా మనకి నెగిటివ్ అని తెలిసినప్పుడు ఆ నెగిటివ్లో పాజిటివ్ వెతుక్కొని మనలో మనం మార్పు తెచ్చుకుందుకు ప్రయత్నం చేయాలి. అలా అప్పుడు మన జీవితంలోని సుఖశాంతులు ఉంటాయండి. అసలు ఆలోచనలు కానీ మనకు కూడా గౌరవం, సంఘంలో మర్యాద, గౌరవ మర్యాదలు ఎన్నో దొరుకుతాయి. ఊరికినే అదే మన అయిపోయిన గతం గురించి అంటే ఆలోచించుకోవడం, రాబోయే భవిష్యత్తు గురించి ఊహించుకుంటూ కూర్చోవడం కాదు. అయిపోయిన గతంలో జరిగిన తప్పుల్ని మళ్ళీ తప్పుగా రిపీట్ చేయకుండాను మనం ఉన్న నెగిటివ్లోని పాజిటివ్ చూసుకొని చక్కగా ముందుకెళ్ళామనుకోండి, ఎంతో వృద్ధాప్యం వస్తుంది కొద్దీ ఎంతో సంతోషకరమైన జీవితం గడపగలుగుతాము. ఇది స్టూడెంట్స్కి మాత్రమే కదండి, పెద్దవాళ్ళు మనకు కూడా, మన పిల్లలు ఎన్నో తప్పులు చేస్తుంటారు. ప్రతి పేరెంట్కి తెలుసును పిల్లలు తప్పు చేయకుండా ఉండరు. అయితే మనం చేయలేదా అండి? ఆ వయసులో మనం కూడా ఆ తప్పులు చేసి ఇంతవాళ్ళం అయ్యాం. ఇప్పుడు పిల్లలకి మటుకు గొప్ప నీతులు చెప్పేస్తాం మనం కూర్చొని, కానీ కదా ఆ వయసులో మనం చేసాము, మన తల్లిదండ్రులు కూడా మనతో ఎన్ని సఫర్ అయిన వాళ్ళే మనం. కానీ మనం ఇప్పుడు పెద్దవాళ్ళు వేసర్లను అన్ని నీతులు చెప్తూ ఉంటాం. అయితే మన పిల్లలు చేసే తప్పుల్లో కూడా ఆ నెగిటివిటీలోనే పాజిటివ్గా తీసి మీరు ఇలా చేయండి అంటే ఆ పాజిటివ్గా చెప్పాలి, ఆ నెగిటివ్ని చెప్పేసి ఆటోమేటిక్గా వాళ్ళలోనే మార్పు వస్తుందండి. ఇదండి నేను ఇవాళ చెప్పాలనుకుంది. ఎలా ఉంది, బాగుందా బాగోలేదా కామెంట్లు పెట్టి. నాకైతే చాలా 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 నచ్చింది కదా. మీ అందరికీ నచ్చిందా లేదా? ఇందులో ఎవరి పాత్ర బాగా నచ్చింది, ఎవరి మాటలు బాగా నచ్చాయి, ఏ డైలాగులు బాగున్నాయో, ఇందులో ఏదైనా మీకు ఏ తోస్తే అది కామెంట్లో పెట్టండి. పెద్ద పెద్ద కామెంట్స్ అయినా ఇప్పుడు మనకి రెస్ట్రిక్షన్ లేదు కదా, ఓ రెండు మూడు చెప్ప కామెంట్లో పెట్టండి, చాలా సరదాగా ఉంటుంది. ఓకేనా? Thank you. నేను అడిగాను కదా పొడుపు కథ ఏంటి, ఊరంతా తిరిగి ఇంటి ముందుకు వచ్చి ఆగుతాయని, చెప్పులు. ఇవాళ పొడుపు కథ ఏంటంటే, ఇవాళ పొడుపు కథ ఊరందరికీ ఒకటే దీపం. ఊరేంటి, ప్రపంచం అందరికీ ఒకటే, మన they India అందరికీ ఒకటే దీపం. ఏమిటా దీపం ఆలోచించండి. అందరికీ ఉంటుంది ఆ దీపం. ప్రతి ఒక్కరి గుడిసెలో, మే ఐదంతస్తుల మేడలో, ఎక్కడ ఎవడు ఒంటి స్తంభం మేడలో ఉన్నా ఆ దీపం కనిపిస్తుంది. ఏమిటో ఆ దీపం కామెంట్లో పెట్టండి. అలాగే మొత్తం వీడియో స్కిప్ చేయకుండా విని నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.